మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డైన మీ అందరికీ శుభం కలుగునగాక. అందరికీ ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ శుభవేళ దేవుని మాట మిమ్మల్ని దర్శిస్తుంది, దేవుని మాటే మిమ్మల్ని బ్రతికిస్తుంది, దేవుని మాటే ఆశీర్వాదపు బాట మూట. ఈరోజు వాక్యాన్ని మీ జ్ఞాపకం చేస్తాను. మనం దీవెనకరంగాను ఆశీర్వాదకరంగా ఉండాలని కోరుకుంటాం. కొన్నిసార్లు అనుకున్నది కలుస్తుంది, కొన్నిసార్లు ఊహించిన దానికంటే వ్యతిరేకంగా జరుగుతూ ఉంటుంది. కానీ దేవుడు ప్రతి వాని మీద, ప్రతి కుటుంబం మీద దృష్టి నిలిపినవాడు. ఆయన దృష్టి లోకమంతా సంచారం చేస్తుంది అనే మాట కూడా బైబిల్లో ఉంది. ఎందుకని ఆయన దృష్టి మనుషుల మీద నిలుపుతున్నాడు? ఒకటి, నరుల నడవడిని గమనిస్తున్నాడు. రెండవది, ఆయన దృష్టి నిలిపి కొంతమంది వ్యక్తుల్ని ఘనులుగాను ఉన్నత స్థాయికి తీసుకుని వెళ్ళటానికి ఆయన దృష్టి నిలిపే దేవుడు. ఆయన దృష్టి నీ ఇంటి మీద పడితే నీ కుటుంబం, నీ పిల్లలు దీవెనకరంగా ఉంటారు. బైబిల్లో ఒక మాట మీ జ్ఞాపకం చేస్తాను. సామెతల గ్రంథం మూడో అధ్యాయము చాలా తేటగా ముప్పై మూడో వాక్యంలో ఇలాగున రాయబడి ఉంది. భక్తిహీనుల ఇంటి మీదకి శాపం వచ్చును, నీతిమంతుల నివాసములను ఆయన ఆశీర్వదించును. రెండు నివాసాలు ఇక్కడ కనబడుతున్నాయి. ఒక కుటుంబం ఒక నివాసం మీదకి ఆశీర్వాదం వచ్చిందట, ఒక నివాసం మీదకి శాపం వచ్చింది. భక్తిహీనుడు అనే పదం మీలో చాలాసార్లు వింటారు కదా. అంటే దేవునికి భయపడక, పాపం వల్ల వచ్చే ప్రతిఫలానికి భయపడక, ఎవ్వరూ లేరని విర్రవీగుతూ తనకు తెలిసిందే వేదం అనుకుంటూ హద్దు మీరి అసహ్యమైన కార్యాలు చేస్తుంటాడే అతడు భక్తిహీనుడు. అతని తల మీదకి ఆ ఇంటి మీద కట్ట శాపం పిలిచినట్టే రెక్కలు వచ్చిన పెట్ట ఎగురొచ్చినట్టే పడుతూ ఉంటుంది. కారణం ఏంటంటే దేవునికి ఇష్టం లేని కార్యాలు, తన క్షేమం కాని కార్యాలు, తన కుటుంబానికి నాశనం కలిగే కార్యాలు చేయటం. రెండో వాని ఇల్లు చూస్తే నీతిమంతుల నివాసం ఆయన వర్ధిల్ల చేస్తాడు. నీతిమంతులు అంటే దేవునికి భయపడి పాపాన్ని మానుకున్నవాడు నీతిమంతులు. నీతిమంతులు అంటే దేవుడు లెక్క చూస్తున్నాడని ఆలోచన కలిగిన వారు. నీతిమంతులు అంటే అపవిత్రమైన జీవితానికి స్వస్తి పలికి ఇకనైనా మంచిగా బ్రతుకుదామని జీవితాన్ని మార్చుకుని యేసుక్రీస్తు రక్తం ద్వారా కడగబడిన వారు. ఆయన వారి నివాసానంటే ఆశీర్వదిస్తాడు. ఎలా ఆశీర్వదిస్తాడు? ఆ ఇంట్లోకి వెళ్ళగానే మనకు కనబడేది ఏమిటో తెలుసా? వెలుగుతో నింపబడుతుంది.
నీతిమంతుని నివాసం ఎప్పుడు తేజరిల్లుతుందట, ఆశీర్వాదకరంగా ఉంటుంది. ఆ ఇంట్లోకి వెళితే వారి గిన్నె నిండి పొంగి పొర్లుతూ ఉంటుంది. మరో విచిత్రం ఏంటి తెలుసా? ఆ ఇంట్లోకి వెళితేనట ఆ ఇంట కలిమి సంపద నిలబడుతుంది. ఆ ఇంట్లోకి వెళ్ళి పిల్లలను చూశారనుకోండి, ఎంత దీవెనకరంగా ఉంటారంటే, మా పిల్లలు ఎదిగిన మొక్కల్లాగా ఉన్నారు, నగరకాయ చెక్కిన మూల కంబాల్లాగా ఉన్నారు. ఈ మాటలన్నీ పరిశుద్ధ గ్రంథంలో కీర్తనాకారు రాసిన కీర్తనలోనూ మనం చదివిన వాక్యంలోనూ కనబడుతున్నాయి. ఈ రోజున మన నివాసం ఓ దీవెనకరంగా ఉంటే పిల్లల్లో భవిష్యత్తు చూస్తున్నాంగా, ఇంట్లో చూస్తే సమృద్ధిని చూస్తున్నాంగా, ఒంట్లో చూస్తే ఆరోగ్యం చూస్తున్నాంగా. నీతిమంతుడు ఎప్పటికప్పుడే తెప్పరిల్లుతుంటారు, వెలుగు విస్తరించుంటుంది, అనేకులకి దారి చూపే యోధుడులాగా మిగులుతాడు. ఈ శుభవేళ ఒక సేవకుడిగా నేను చెప్పగలిగిన మాట, దేవుని కనుదృష్టి నీ మీద నిలిచి నీ నివాసాన్ని దీవెనకరంగా చేస్తే దేని గురించి నీవు ఆలోచించనక్కరలేదుగా. ఆయన దృష్టి నిలుపుతాడు, పిల్లల్ని మొక్కల్లాగా పెంచుతాడట, నివాసంలో సమాధాన సంతోషం ఉంచుతాడట, దేహానికి ఆరోగ్యం ఇస్తాడు. అన్నిటికంటే నీవు నీతిమంతుడవటానికి యేసు రక్తం ద్వారా కడిగి నిన్ను పరిశుద్ధపరిచి ఓ పవిత్రుడిగా మారుస్తాడు. మరొక విషయం ఏంటి తెలుసా? నీతిమంతులు ఇంకా ఇంకా చిగురిస్తారు, వారి వేరు ఇంకా బలం పొందుతూనే ఉంటుంది. ఎందుకో ఈ మాటలు చెప్పడానికి సంబరపడుతూ సంతోషిస్తూ ఈ క్రొత్త సంవత్సరంలోనైనా జీవితాన్ని మార్చుకుని శాపకరమైన బ్రతుకును పక్కన పెట్టి మనకు మన కుటుంబం క్షేమం కలుగజేసి ఆయన దృష్టిలో పడేట్టుగా పవిత్రంగా బ్రతికితే బాగుంటుందిగా. అలా జీవిస్తే నీ నివాస స్థలము ఆయన ఆశీర్వదించడం మొదలు పెడతాడు. ఆయన ఆశీర్వదిస్తే బిస్కెట్ పొడి రాల్చినట్టుగా కాదుగా, ఘనమైన పరిచర్య ఉంటుంది, కుటుంబాలు తలమానికంగా ఉంటుంది, కొండ మీద పట్టణం వలె ఉంటారు. వాళ్ళకి దిగులు కానీ భయం కానీ ఆందోళన ఉండదు. ఈ శుభవేళ ఓ సేవకుడిగా బ్రతిమలాడుతుండగా నీతిమంతుని నివాసంలాగా మీరు మారగలిగితే ఆయన దృష్టి మీ మీద ఉండునుగాక. పరిశుద్ధులను ప్రేమమడిన ప్రభు వందనాలయ. అపారమైన మీ ప్రేమ కొరకు ధన్యవాదాలు. కుటుంబాలను దీవించండి. మా నివాసాలు మా వాస్తును బట్టి లేదని నీ కృప ద్వారా ఉందని మీరు తేటగా మాట్లాడుతూ వచ్చారు. అందుకే వందనాలు. కుటుంబంలో ఉన్న వారికి ఆరోగ్యం, పిల్లల క్షేమం, చదువులు, సంతానం, వివాహాలు, ఉద్యోగ విషయాల్లో కార్యం, కుటుంబంతో రక్షింపబడాలి, వాక్యానుసారంగా పెంచబడాలి, కష్టార్జితం దీవెనకరంగా మారాలి. అట్టి కృపచేత నింపి నమ్మకంగా దీవెనకరంగా మార్చి మహిమ పొందుమని, వాళ్ళ కోరికను సిద్ధింప చేయమని యేసు పేరట విన్నవించి వేడుచున్నాం తండ్రి. ఆమేన్.